Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకి అదేవిధంగా Talliki Vandanam పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. పథకం డబ్బులు మీకు ఖచ్చితంగా పడాలంటే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే ప్రకటించారండి. అది కూడా ఎప్పుడని చెప్తాను, లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారని చెప్తాను, ఎవరికి లాస్ట్ డేట్ ఇచ్చారని చెప్తాను, డబ్బులు మీకు పడతాయా లేదని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం Talliki Vandanam పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కిందటి నెలే 12వ తేదీన డబ్బులు అయితే అందరికీ కూడా రిలీజ్ చేసిందండి. 13వ తేదీ నుంచి అందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ వస్తున్నాయండి. సో అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు పడ్డాయి. ఇంకా మిగతా వరకు కొంతమంది ఉంటారు కదండి, అలాంటి పల్లె ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మళ్ళీ గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకున్నారు. మళ్ళీ కిందటి నెలలోనే 30వ తేదీన లిస్టులు అయితే వచ్చినాయండి. ఆ లిస్టులో నేమ్స్ ఎవరి అయితే ఉంటాయో వారికి సంబంధించి కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుంది. అది కూడా ఈ నెల 5వ తేదీన అయితే డబ్బులు అయితే వేయబోతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం సో అసలు కిందటి నెలలో డబ్బులు అయితే వీరికైతే రిలీజ్ చేయలేదండి. ఎవరికి రిలీజ్ చేయలేదంటే 1వ తరగతిలో ఎవరైతే అడ్మిషన్ తీసుకున్నారో వారికి, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకున్నారో వారికి డబ్బులు అయితే రిలీజ్ చేయలేదండి. అదేవిధంగా వేరే ఊరు నుంచి వేరే ఊరు వెళ్తారు కదా, ఇన్స్టిట్యూషన్ మారుతూ ఉంటారు అలాంటి వాళ్ళకి కొంతమందికి. సో మిగతా వారు కూడా కొంతమందికి అయితే డబ్బులు అయితే ఇలాగ గ్రీవెన్సెస్ రైజ్ చేసుకుని మళ్ళీ వస్తారు కదండి ఎలిజిబిలిటీ లేక, అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఓవరాల్గా ఒక లిస్ట్ కింద తయారు చేసి అయితే 5వ తేదీన అయితే డబ్బులు అయితే వేయబోతుందండి ఈ నెల. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ లాస్ట్ డేట్ అనేది ప్రకటించిందండి. ఎవరికి ప్రకటించిందంటే ఎవరైతే న్యూ అడ్మిషన్ ఇంకా తీసుకోలేదో, న్యూ అడ్మిషన్ అంటే ఎవరైతే ఇంకా ఒకటిలో జాయిన్ అవ్వలేదో, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఇంకా ఎవరైతే జాయిన్ అవ్వలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఇవాళ లాస్ట్ డేట్ అయితే పెట్టిందండి. ఇవాళ కంపల్సరీ మీరైతే అడ్మిషన్ అయితే తీసేసుకుని కంపల్సరీ జాయిన్ అవుతేనే మీకైతే Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే మీ ఖాతాలకైతే పడతాయండి. లేదంటే కనుక రావండి, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ఇవాళ అయితే లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. మళ్ళీ పెంచుతారా అంటే కనుక పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. 1-2 రోజులు అయితే పెంచొచ్చు, కానీ టైం లేదండి. రిలీజ్ టైం కూడా ఏంటంటే జూలై అయితే ఇచ్చారు కాబట్టి మనకి టైం లేదు. కాబట్టి చాలా వరకు ఇవాళ అందరూ కూడా అడ్మిషన్ అయితే తీసేసుకోవాలండి. ఒకటిలో జాయిన్ అయిన వాళ్ళు, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే జాయిన్ అవుతారో వారికి సంబంధించి ఈ యొక్క అప్డేట్ అండి. Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు మీకు రావాలంటే కంపల్సరీ ముందుగా అడ్మిషన్ తీసుకోండి. మిగతా అన్ని తర్వాత చూసుకుంటారు. ఎందుకంటే డబ్బులు అనేది సో మిగతా మీకు పడతాయి లేదని చెప్పేసి తర్వాత మళ్ళీ మీకు సంబంధించి ఒక లిస్టులు అనేది రెడీ అయితే చేయడం మీకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రజెంట్ ఏంటంటే మీరైతే జాయిన్ అయ్యి ఒక పథకంలో అయితే చేరండి కంపల్సరీ. స్కూల్లో జాయిన్ అయితే కనుక మీరు అక్కడ ప్రూఫ్స్ అయితే ఈ ప్రూఫ్స్ ఇవ్వాలండి. మీ యొక్క Aadhaar card, caste, income, date of birth certificates, మీ యొక్క తల్లిగారి యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే ప్రాపర్గా అయితే మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డ్స్ ఇవ్వాలి, రేషన్ కార్డు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో అదేవిధంగా స్టూడెంట్ యొక్క రేషన్ కార్డు కూడా ప్రాపర్గా ఉండాలి. స్టూడెంట్కి సంబంధించి date of birth certificates, caste, income సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే పెట్టుకోండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవన్నీ కూడా మీరైతే స్కూల్లో అయితే సబ్మిట్ అయితే చేయండి. సో మీకైతే ఈ యొక్క Talliki Vandanam పథకం సంబంధించి డబ్బులు అయితే పడతాయండి కంపల్సరీ. ఒక్కరికి సంబంధించి 13,000, ఇద్దరు ఉంటే 26,000, ముగ్గురు ఉంటే కనుక 39,000 అయితే డబ్బులు అయితే పొందుతారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం Talliki Vandanam పథకం సంబంధించి లాస్ట్ డేట్ని అయితే ప్రకటించిందండి. కాబట్టి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇంకా జాయిన్ అవ్వలేని విద్యార్థులు అందరూ కూడా జాయిన్ అవ్వండి. ఒకవేళ కనుక ఎవరికైనా తెలియదు అంటే కనుక అందరికీ కూడా చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.